ప్రభాకర్రావు గారు.
నమస్తే హీరో నరేష్, చెప్పు.
మనం ప్రీవియస్ వీడియోస్ చాలా చేసాం యూట్యూబ్లో, చాలామంది మనల్ని కాంటాక్ట్ అయ్యారు. నెక్స్ట్ మనం వాళ్ళకి చాలామందికి లోన్ ప్రాసెస్ చేసాం. సో ఈ వీడియోలో మరొకసారి సో కొత్త వ్యూవర్స్ కోసం మీ ఇంట్రడక్షన్ చెప్పండి, మన ఎస్ జెన్సిస్ నుంచి చెప్పండి, కమింగ్ నెక్స్ట్ మన టీంని కూడా పరిచయం చేయండి.
యా, హాయ్ వ్యూవర్స్, అందరూ బాగున్నారా? నేను ప్రభాకర్ అండి, ఎస్ జెన్సిస్ మేనేజింగ్ డైరెక్టర్ని. ఎస్ జెన్సిస్ అంటే నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పినట్టు ఇది కార్పొరేట్ డిఎస్ఏ, పాన్ ఇండియా మొత్తం ఆపరేట్ చేస్తున్నాము. సో ఇందులో మీకు ఎట్లాంటి లోన్ కావాల్సినా సరే మేము ప్రాసెస్ చేస్తాం. ఇది ఫస్ట్. సెకండ్ వచ్చేటడికి ఎనీ ప్రోడక్ట్, మీకు any loan, personal loan, business loan, mortgage loan, housing loan, car loan, ఏ లోన్ కావాల్సినా సరే మా దగ్గర నుంచి ప్రాసెస్ అవుతుంది. ఎడ్యుకేషన్ లోన్స్ అన్నీ చేస్తాం. సో ఇప్పుడు ఎస్ జెన్సిస్ కొత్తగా ఏంటంటే రియల్ ఎస్టేట్ యాప్ కూడా మేము పెడుతున్నాం. ఏపీ తెలంగాణలో ఫస్ట్ లాంచ్ చేస్తున్నాము. ఈ ఏపీ తెలంగాణలో రియల్ ఎస్టేట్ యాప్ ఎలా వర్క్ చేస్తుందంటే, ఎవరైనా రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఉంటే కనుక వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయితే మేమేం చేస్తామంటే వాళ్ళకు కోడ్ ఇస్తాం. ఇచ్చిన తర్వాత వాళ్ళ ఏరియాలో ఉన్న ప్రాపర్టీ పిక్స్, ఆ డైమెన్షన్స్ మాకు పెడితే, మా పారామీటర్స్ ప్రకారం మేము కొన్ని చెప్తాము, దాని ప్రకారం పెడితే ఫ్రీ ఆఫ్ కాస్ట్, దీనికి ఎటువంటి ఛార్జ్ ఉండదు. సో వాళ్ళు పెట్టిన వెంటనే మేము అది చూసుకుని మా పర్సన్ విజిట్ అయిన తర్వాత అదంతా పర్ఫెక్ట్ అనుకున్న తర్వాత ఆ వీడియో ఏదైతే ఉందో అది మా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాం. చేసిన తర్వాత వాళ్ళకి సేల్ ఈజీగా అవుతుంది. ఎందుకంటే మాకు పాన్ ఇండియా మొత్తం కస్టమర్స్ ఒక 10 lakhs పైన ఉంటారు. సో ఆ 10 lakhs చూస్తారు, అదర్ కస్టమర్స్ చూస్తారు. సో ఇలాగా దీన్ని ఎలివేట్ చేస్తున్నాం. సో రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఏంటంటే చాలా కష్టపడుతూ ఉంటారు, వాళ్ళకి సేల్ అవ్వక ఇబ్బంది పడుతూ ఉంటారు. సో ఇది షార్ట్ కట్ మాట. ఎవరైనా సరే దీంట్లోకి అప్రోచ్ అయ్యి మీరు రిజిస్టర్ చేసుకుంటే మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మేము చేసి పెడతాం. మీ నెంబరే ఉంటుంది అందులో కూడా. సో డైరెక్ట్గా ఎవరైతే బయ్యర్ ఉన్నాడో అతను మీకే కాల్ చేస్తాడు. కాల్ చేసిన తర్వాత మీరు డైరెక్ట్గా అతనితో మాట్లాడి మీరు డీల్ చేసుకోవచ్చు. లోన్ మాత్రం ప్రాసెస్ ఎస్ జెన్సిస్ చేస్తుంది. ఓకేనా? సో ఇది ఎస్ జెన్సిస్ కొత్తగా లాంచ్ చేస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది మా వీడియోస్ ఒక్క నిమిషం చూస్తున్నారు, 10 నిమిషాలు మేము వీడియో పెడుతుంటే ఒక్క నిమిషం చూస్తున్నారు. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, మాది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయకుండా మీరు కొంచెం మమ్మల్ని ఎలివేట్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు కూడా కొత్తగా ఇంకా మంచిగా చేయాలి అన్న థాట్స్ వస్తాయి. సో దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మేము వాట్సాప్ సపోర్ట్ కూడా పెడుతున్నాం ఇప్పుడు. మీరు ఏదున్నా సరే వాట్సాప్లో మాకు పింగ్ చేయండి. మీరు చాలామంది ఏమంటున్నారంటే, సార్ మేము కాల్ చేస్తున్నాం మీరు ఆన్సర్ చేయట్లేదు అంటున్నారు.
ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇండియన్ టైమింగ్స్, ఆఫీస్ టైమింగ్స్ ఎక్కడైనా సరే 9:30 to 6, 6 తర్వాత ఎవరు వర్క్ చేయరు ఇండియాలో. సో దయచేసి అర్థం చేసుకోండి, మా వీడియో పూర్తిగా చూడండి. మీరు 6 తర్వాత ఎప్పుడైనా కాల్ చేయండి, ఒక రింగ్ ఇచ్చినా ఒక వాట్సాప్ ఇచ్చినా నెక్స్ట్ డే మార్నింగ్ 9:30 కల్లా మా టీం నుంచి కాల్ వస్తుంది. దీని మీద 80 to 90 members work చేస్తున్నారు టెలికాలర్స్. మీకు ఆ ఇబ్బంది ఏం రాదు, మాకు కాల్ రాదు, మాకు ఫోన్ చేయరేమో అనేది వద్దు. మీకు వాట్సాప్ నెంబర్ పెడుతున్నాం, మీరు క్లియర్గా వాట్సాప్లో మీకు ఏం లోన్ కావాలో పింగ్ చేయండి, లేదా వాయిస్ మెయిల్ అయినా పెట్టేసేయండి. వాయిస్ మెయిల్ పెట్టేసినా సరే మేము వెంటనే రెస్పాండ్ అవుతాం, లేదు ఒక రింగ్ ఇచ్చినా సరే మేము రెస్పాండ్ అవుతాం. సో దాని గురించి మీరు ఏం వరీ అవ్వాల్సిన పని లేదు. ఓకేనా నరేష్?
Okay sir. Next, so మనం ప్రీవియస్ చాలా వీడియోస్ చేసాం కదా సార్, ఎంతమందికి మనం లోన్స్ ఇచ్చాం మన దాని నుంచి, నెక్స్ట్ ఎలా ఉంది కస్టమర్స్ నుంచి రెస్పాన్స్ ఎలా ఉంది?
చాలామంది రెస్పాన్స్ అయితే ట్రమెండస్ రెస్పాన్స్ ఉంది.
Okay sir.
నిన్న కూడా మా విజయవాడ ఆఫీస్కి కలెక్టర్ గారు వెళ్ళారు.
ఓకే.
నా వీడియో చూసి సబ్ కలెక్టర్ గారు వెళ్ళి ఆయన ఏదో లోన్ కావాలంటే ఆయన వెళ్ళి మీ వీడియో బాగుందని చెప్పారు.
Okay
So I'm very happy on that. విషయం ఏంటంటే మేము సపోర్ట్ చేయడానికి ఉన్నాం, అంటే కస్టమర్కి ఎట్లాంటి లోన్ అయినా మేము సపోర్ట్ చేయడానికి ఉన్నాం.
అదే సార్. అదే సార్.
సో ఆ రెస్పాన్స్ చూసినప్పుడు మాకు ఇంకా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది, ఇంకా బాగా చేయాలి, ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలి, జనాల్లోకి ఇంకా మేము వెళ్ళాలన్న థాట్స్ వస్తూ ఉంటాయి.
అదే. Okay sir.
So ఎవరైనా సరే ఎనీవేర్ మీరు ఇంట్లో కూర్చుని మాకు మా యాప్లో, మీరు ఇప్పుడు యాప్ కూడా పెడతాం, ఇంకొక నెక్స్ట్ 3-4 మంత్స్లో యాప్ కూడా వస్తుంది. మీరు ఇప్పుడు వాట్సాప్ సపోర్ట్ ఇస్తున్నాము.
Okay.
So WhatsApp సపోర్ట్లో మీరు ఒక లోన్ రిక్వైర్మెంట్ అని మీకు ఏం లోన్ రిక్వైర్మెంట్ ఉందో పెడితే ఇమ్మీడియట్గా మా టీం నుంచి రెస్పాన్స్ వచ్చేస్తుంది. మీరు ఎక్కడికి రావాల్సిన పనిలా మీ దగ్గరికే మా వాళ్ళు డాక్యుమెంట్స్ కలెక్ట్ చేసుకోవడం కానీ అంతా వాట్సాప్ సపోర్ట్ కానీ అంతా ఉంటుంది.
Okay
Don't worry.
okay sir. Next
ఇంకా నువ్వు అడిగిన క్వశ్చన్లో ఆన్సర్ నేను చెప్పలా.
చెప్పండి Okay sir.
ఎంతమందికి చేశారంటున్నావు కదా, దాదాపు మేము ఈ యూట్యూబ్ వీడియో మీద దగ్గర దగ్గర ఒక 500 కోట్లు చేస్తుంటాం.
అదే సార్.
ఏపీ తెలంగాణలో లాస్ట్ 3 మంత్స్లో ఒక 500 crores business చేస్తుంటాం.
అదే సార్.
అది
నెక్స్ట్ మినిమం ఏంటి సార్ అంటే చాలామంది మనకు వస్తూ ఉంటారు, కొత్త వాళ్ళు వస్తుంటారు, మీరు ఎవరో తెలియని వాళ్ళు మనకు లోన్ కోసం అడుగుతూ ఉంటారు మనల్ని. మినిమం ఎలిజిబిలిటీ అసలు ఏ లోన్ అయినా, personal loan కానీ, బిజినెస్ లోన్ కానీ, హోమ్ లోన్ కానీ, మార్టిగేజ్ లోన్ కానీ, మినిమం ఎలిజిబిలిటీ ఏంటి అసలు?
యా అంటే ఎస్, అంటే డిఫరెంట్ డిఫరెంట్ పారామీటర్స్ ఉంటాయి.
శాలరీడ్ అయ్యి ఉండాలా లేదంటే లేబర్స్ అయినా?
మినిమం ఎలిజిబిలిటీ అంటే శాలరీ అయితే 20,000 జీతం ఉండాలి.
Okay sir.
15,000 జీతం అంటారు కానీ అది అవ్వదు.
Okay sir.
20,000 minimum salary ఉండాలి. ఉంటే స్ట్రైట్ అవే మనం 3 to 5 lakhs వరకు లోన్ చేయొచ్చు, personal loan.
ఏ లోన్ అయినా. Okay sir.
అదే 20,000 25,000 శాలరీ ఉన్న కస్టమర్కి హోమ్ లోన్ కావాలంటే 15 లక్షలు చేయొచ్చు.
Okay sir.
Eligibility ఏం లేదు, మీ జీతంలో 60% అంటే మీకు 100 రూపాయలు జీతం వస్తుంటే 60 రూపాయలు మేము లోన్ ఇస్తాం. దాన్ని ఎన్ని సంవత్సరాలు దాన్ని ఈఎంఐ కింద క్యాలిక్యులేట్ చేస్తాం. ఏం లేదండి, ఇప్పుడు సపోజ్ ఒక 1 lakh salary ఉన్న అతనికి 60,000 ఎలిజిబిలిటీ చేసామంటే మంత్లీ 60,000 అతను కట్టగలడంటే స్ట్రైట్ అవే 55 నుంచి 60 లక్షలు అతనికి లోన్ వస్తుంది.
Okay sir.
Age main, ఇందులో అతను చిన్న ఏజ్ అయితే లోన్ ఎక్కువ వస్తుంది, పెద్ద ఏజ్ అయితే లోన్ తగ్గుద్ది.
టెన్యూర్ కూడా తగ్గుద్ది.
అదే సార్.
ఏజ్ పెద్దదైతే టెన్యూర్ తగ్గిపోద్ది. మీకు ఎంత సర్వీస్ ఉందో సర్వీస్ మొత్తం ఇస్తాం.
Okay sir.
Suppose 25 ఏళ్ళు ఉన్న అబ్బాయి ఒక జాబ్లో ఉన్నాడు, ఆయనకు 1 lakh జీతం వస్తుందంటే ఆయనకి 30 years ఇస్తాం.
Okay sir.
అదే 60, 58 మధ్యలో ఉన్న ఆయన loan apply చేశాడు, ఆయనకి లోన్ మేము 7 years మాత్రమే ఇవ్వగలుగుతాం. ఎందుకంటే ఆయన సర్వీస్ ఎంత ఉంటుంది, ఇంకా 7 years ఉంటుంది.
Okay
ఆ 7 years మీద ఎంత వస్తే అంత ఇవ్వగలుగుతాం.
సార్. ఇంకొంతమంది మన వ్యూవర్స్ కొందరు కామెంట్ చేస్తున్నారు ఏమనంటే, నేను జాబ్లో జాయిన్ అయ్యి 1 month అవుతుంది, లేదంటే కొత్తగా ఎవరైనా లోన్ తీసుకోవాలనుకుంటే వాళ్ళకి ఇంతవరకు ప్రీవియస్ ఏం లోన్స్ ఉండవు, సో వాళ్ళకి లోన్స్ ఇస్తారా? 20,000 30,000 శాలరీ ఉన్నా కూడా లోన్ వస్తుందా వాళ్ళకి? ఎట్లా కొత్త వాళ్ళు?
అంటే కొత్త వాళ్ళకి ఇమ్మీడియట్గా రాదండి.
ఓకే
ఒక 6 months minimum wait చేస్తే మనం ట్రై చేయొచ్చు.
okay sir.
1 year అయితే కళ్ళు మూసుకుని చేయొచ్చు లోన్, ఇబ్బంది ఏం లేదు.
Okay sir.
Minimum 6 months అయితే వింటేజ్ కావాలి. ఏ బిజినెస్కి అయినా సరే, మీరు ఇప్పుడు బిజినెస్ అయినా సరే, మీరు చాలామంది స్టార్టప్ పెడుతున్నాం సార్ అంటారు.
Okay sir.
స్టార్టప్కి మనం చేయలేమండి.
Okay sir.
ఎందుకంటే స్టార్టప్కి ఎందుకు చేయలేమంటే ఏ బ్యాంక్ అయినా సరే అతను ఎలా పెర్ఫార్మెన్స్ చేస్తాడు, అసలు ఎంతకాలం ఉంటాడు ఈ బిజినెస్లో, అతను చేయగలడా లేదా అనేది ముందు బ్యాంకర్ డౌట్ అది.
Okay
so banker ముందు కన్విన్స్ అవ్వాలంటే 1 year ముందు పెర్ఫార్మెన్స్ ఉంటే ఆటోమేటిక్గా మనం బ్యాంకర్ని కన్విన్స్ చేస్తాం. చాలా మోస్ట్ ఆఫ్ the banks మీకున్న 90% ఇండియాలో ఉన్న బ్యాంక్స్ అన్నీ కూడా 3 years minimum vintage కావాలి, minimum 3 years vintage కావాలి.
okay
కానీ 1 year ఉన్నా సరే మనం చేయొచ్చు.
okay sir.
Loop holes ఉపయోగించి అతను బాగా పెర్ఫార్మెన్స్ చేస్తున్నాడు, So అతను చేయగలుగుతున్నాడు కాబట్టి మనం బ్యాంకర్తో కన్విన్స్ చేసి చేయొచ్చు.
Okay sir. Sir సార్ ఇంకోటి సార్, మనం homeloans mortgage loans చేస్తున్నాం కదా, కస్టమర్స్ అడుగుతూ ఉంటారు ఎన్ని రోజుల్లో ప్రాసెస్ చేస్తారు ఏంటి అని అడుగుతుంటారు. సో ఎట్లా సార్ మన నుండి ఎన్ని రోజుల్లో ప్రాసెస్ అవుతుంది ఎట్లా?
హోమ్ లోన్ అంటే ఏం లేదండి, శాలరీడ్ అయితే అంటే హోమ్ లోన్లో రకాలు ఉంటాయి. ఇప్పుడు ఒక వెంచర్ సపోజ్ రామ్కీలోనో లేకపోతే మంచి మంచి క్యాటే బిల్డర్ ఏపీఎఫ్ అయిపోయిన కస్టమర్ కనుక మా దగ్గరికి లోన్కి వస్తే 2 daysలో శాంక్షన్ చేసేస్తాం.
ఓకే
అదే కస్టమర్కి టెక్నికల్ లీగల్ కూడా చేయాలంటే 7 వర్కింగ్ డేస్ పడుతుంది.
okay sir.
లేదు ఇతను కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు, కొత్తగా తీసుకుంటున్నాడంటే కనుక అది కూడా 10 days పడుతుంది.
ఓకే
ఈ వాల్యుయేషన్ టెక్నికల్ దగ్గరే లేట్ అవుతుంది మీకు.
సరే.
డైరెక్ట్ ఏపీఎఫ్ అయిపోయిన బిల్డర్స్ చాలామంది ఉంటాయి, కన్స్ట్రక్షన్ అయిపోయినాయి. సో వాళ్ళకైతే within 2 to 3 days max.
Okay
Salaried employee అయితే 2 to 3 days, self employed అయితే 5 days. ఇది మినిమం ట్యాట్. మీరు బిజినెస్ లోన్ అయినా సరే ఏదైనా సరే, personal loan అయితే 3 days TAT, business loan అయితే 3 to 7 days TAT.
okay okay
ఇలాగ అంటే బ్యాంక్ వర్కింగ్ డేస్ అండి, గుర్తుపెట్టుకోండి, బ్యాంక్ వర్కింగ్ డేస్. మీరు లాస్ట్ డాక్యుమెంట్ నాకు ఇచ్చిన కాడి నుంచి ఈ ట్యాట్ కౌంట్ అవుతుంది. మీ దగ్గర పెండింగ్స్ ఏం లేకుండా నాకు ఇచ్చిన కాడి నుంచి ఈ ట్యాట్ మీద మేము వర్క్ చేస్తాం.
okay sir. ఓకే సార్.
అది
నెక్స్ట్ ఎవరికైనా లోన్ కావాలంటే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి జస్ట్ కింద ఉన్న నెంబర్కి హాయ్ అని పెడితే చాలు అంటారు సార్?
ఇప్పుడు మేజర్గా నేను చెప్పేది అదే. చాలామంది అడిగేది ఏంటంటే, సార్ మీరు ఫోన్ రెస్పాండ్ అవ్వట్లేదని. మాకు లక్షల లక్షల ఫోన్లు వస్తున్నాయి, దయచేసి అర్థం చేసుకోండి. ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కాబట్టి మీరు వాట్సాప్లో హాయ్ పెట్టి వదిలేసేయండి. లోన్ ఏం రిక్వైర్మెంట్ ఉందో పెట్టండి. మీరు టైప్ చేయలేకపోతే ఒక వాయిస్ రికార్డ్ పెట్టండి, లేదు మీరు హాయ్ పెట్టినా చాలు మాకు.
కాల్ బ్యాక్ చేస్తారు.
కాల్ మీరు మిస్ కాల్ ఇచ్చినా మేము చేస్తాం, ఖచ్చితంగా మీకు కాల్ వస్తుంది, రాదు అనే క్వశ్చనే లేదు.
Okay okay sir.
Yeah
Next previous మన వీడియోస్ చూసిన వాళ్ళకి మన టీం చాలా సపోర్ట్ చేశారు. సో ఒక్కసారి మీ టీం స్ట్రాంగ్ టీం అన్నారు కదా, సో వాళ్ళ గుడ్ పర్ఫార్మెన్స్, హై పర్ఫార్మెన్స్ చేసిన వాళ్ళని.
యా వాళ్ళని ఇంట్రడక్షన్ చేస్తాను, వాళ్ళ ఇంట్రడక్షన్ కూడా చేస్తాను.
అదే సార్,
సో వాళ్ళందరూ మీతో ఎవరు మాట్లాడుతున్నారు మీకు యాంగ్జైటీ ఉండదు, అసలు ఎవరు ఏంటి అనేది.
అదే సార్, అదే సార్.
అందరు టీమ్ లీడర్స్ని నేను ఇవాళ పరిచయం చేస్తాను మీకు.
హలో సార్, personal loan నుంచి టాప్ మోస్ట్ అంటే ఎక్కువ మందికి personal loan ఇచ్చిన మెంబర్స్ని పరిచయం చేస్తున్నారు కదా, ఒక్కసారి పరిచయం చేయండి సార్.
తిను లావణ్య, తిను team leader.
Okay okay sir,
ఇప్పుడు తిన కింద దగ్గర 20 మెంబర్స్ టీం ఉంటారు.
okay sir.
So తిను ఏం చేస్తుందంటే లీడ్ రాగానే వాట్సాప్లో కానీ ఇట్లో కానీ మెసేజ్ రాగానే వాళ్ళ టీంకి అసైన్ చేసేస్తుంది.
ఎక్స్క్లూజివ్గా personal loans.
Personal loans అన్నీ తిను చూసుకుంటుంది.
Okay sir,
Telangana మొత్తం తిను చూసుకుంటుంది. ఏపీకి సెపరేట్ టీం ఉన్నారు, అక్కడ Madhuri వాళ్ళు సెపరేట్ ఉన్నారు.
okay sir, okay sir,
ఇక్కడ తిను పర్సనల్ లోన్స్ లావణ్య చూసుకుంటుంది.
okay sir.
So ఏదొచ్చినా ముందు ఈ అమ్మాయికి వెళ్తుంది లీడ్.
అదే sir.
Okay,
Thank you sir. Next business loans. So మనకి ఎక్కువ మంది బిజినెస్ లోన్స్ కాంటాక్ట్ అవుతున్నారు కదా, సో ఎక్కువ బిజినెస్ లోన్స్ చేసిన పర్సన్ ఇంట్రడ్యూస్ చేయండి సార్ మన వ్యూవర్స్ కోసం.
బిజినెస్ లోన్స్ తిను చూస్తాడండి. తిన పేరు ప్రశాంత్.
Okay
తిన కింద ఒక 15 మంది టీం ఉంటారు.
okay
so ఏదైనా బిజినెస్ లోన్ వస్తే తిను ఇమ్మీడియట్గా హ్యాండిల్ చేస్తాడు.
okay sir, thank you sir.
అంతే.
Okay sir, home loans చాలా ఫాస్ట్గా చేస్తున్నారని మంచి రివ్యూస్ వస్తున్నాయి, ఏంటి సార్ సీక్రెట్ ఏంటి, ఎలా?
సీక్రెట్ ఏం లేదండి. సీక్రెట్ అఖిల తిను home loans manager, తిను హోమ్ లోన్స్ చూసుకుంటుంది.
okay ఓకే, తానే హ్యాండిల్ చేస్తారు.
హోమ్ లోన్స్ ఏది వచ్చినా సరే తిను హ్యాండిల్ చేసుకుంటుంది. తిని కింద మళ్ళీ ఒక 10 మంది టీం ఉంటారు.
Okay sir,
తిను అన్ని ప్రాసెస్ చేస్తుంది. హోమ్ లోన్స్ ఏదైనా సరే తిను ప్రాసెస్ చేస్తుంది.
okay sir, thank you, thank you sir. Sir mortgage loans మీరు 10 CR అని 5 CR అని చాలామంది క్లయింట్స్కి ఇచ్చారు. సో ఎలా చేస్తున్నారు ఇంత ఫాస్ట్గా? మీ వెనుకున్న సపోర్ట్ ఎవరు, టీం మెంబరు ఇంట్రడ్యూస్ చేయండి సార్ మన వ్యూవర్స్ కోసం.
తిను వచ్చేటడికి ఎక్స్క్లూజివ్గా మార్టిగేజ్ లోన్స్ చూస్తుంది.
Okay sir,
తిన పేరు విద్య.
okay sir,
so తిను ఏంటంటే తిని కింద మళ్ళీ 10 మంది టీం ఉంటారు, 10-15 మంది టీం ఉంటారు. ఏదొచ్చినా తిను వాళ్ళ టీంకి అసైన్ చేసుకోవటం, తనంతా తిను చేసుకుంటారు.
అదే sir, thank you sir. Sir previous మన వీడియోస్ చూసి ఎడ్యుకేషన్ లోన్స్ కోసం కాంటాక్ట్ అయిన వారికి మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలామందికి చేశారు. సో ఎవరు సార్, ఎట్లా సపోర్ట్ ఎలా ఉంది?
తినే శ్రీలత చేస్తుంది. ఎడ్యుకేషన్ loans అన్నీ తిను చూసుకుంటుంది.
Okay sir, okay sir,
so ఏ కస్టమర్ ఫోన్ చేసినా ఎడ్యుకేషన్ లోన్ నుంచి తిను ఒక 4 మెంబర్స్ టీం ఉంటారు, తిన టీం నుంచి రెస్పాండ్ అవుతారు.
okay sir, okay sir, okay sir.
so ఇది
Sir car loans ఎలా చేస్తున్నారు సార్? ఎవరు చేసేది కార్ లోన్స్ మన ఏజెన్సీ?
కార్ లోన్స్ వచ్చేటడికి శ్రావణి చూసుకుంటుందండి.
Okay sir,
తిను ఏపీ తెలంగాణ మొత్తం హ్యాండిల్ చేస్తుంది.
మనకి ఏపీ తెలంగాణలో 90 బ్రాంచెస్ ఉన్నాయి.
Okay sir.
So ప్రతి బ్రాంచ్ తను హ్యాండిల్ చేసుకుంటుంది. Plus clients exclusive car loans, used car loans అన్నీ తను హ్యాండిల్ చేస్తుంది.
ఎక్స్క్లూజివ్గా car loans. Okay sir.
అది
ఓకే సార్, మనకి లోన్స్ కావాల్సిన వాళ్ళు ఎలా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి ఏంటో చెప్పండి సార్.
మాది కింద డిస్ప్లేలో స్క్రీన్ కింద కనిపించే నెంబర్లకి మీరు కాంటాక్ట్ అవ్వచ్చు.
Okay okay sir.
WhatsApp number support కూడా అందులో ఇస్తున్నాము. అలాగే కొంచెం మాది లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎవరైతే లోన్ కావాలో వాళ్ళకి షేర్ చేయండి. కొంచెం మీరు సపోర్ట్ చేస్తేనే కదా మాకు కూడా కొత్త వీడియోలు పెట్టాలన్న ఇది వచ్చేది. అట్లీస్ట్ ఒక 1 lakh మేము సబ్స్క్రైబర్స్ కోసం చూస్తున్నాం.
Yes.
దయచేసి అర్థం చేసుకోండి. మీకు ఏ సపోర్ట్ కావాల్సినా మేము చేయడానికి రెడీగా ఉన్నాం.
Okay.
కాకపోతే కొంచెం మీరు మమ్మల్ని కూడా ఎలివేట్ చేయండి ప్లీజ్.
అదే సార్.
కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎవరైతే లోన్ రిక్వైర్మెంట్ ఉన్నారో వాళ్ళందరికీ పంపించండి మా వీడియోని.
అదే sir.
Thank you.
Thank you.
నమస్తే.